హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో అయితే సండే వ్లాగ్ అన్నమాట. సండే నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము గోలివాడకి, సట్టి బోనాలు అందుకోసమే వెళ్ళాము. ఈ వ్లాగ్లో మొత్తం అయితే బోనాల గురించే ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రిటర్న్లో ఇంటికి వచ్చేసాము. ఆ వీడియో కూడా మీరు ఎండింగ్లో చూస్తారు. ఆ బ్యాగ్ అయితే నేను వర్ష కోసం వేములవాడలో తీసుకున్నాను. క్యూట్ ఉంది కదా, యాపిల్కి అయితే చాలా నచ్చింది. ఆ బ్యాగ్ కోసం ఏడ్చి ఫోన్ చేసి మరీ వీడియో కాల్లో చూపించుకుంటుంది ఆ బ్యాగ్ని, అంతలా నచ్చింది తనకి. ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వీడియో తీసుకుంటున్నాం.
మళ్ళా
మళ్ళా మళ్ళీ ఏంటి, శివరాత్రి పెట్టినా అనుకుంటా.
పెట్టినావు.
శివరాత్రి కాదు, సట్టే పోయిన సంవత్సరం పెట్టిన. అయినా మానిటైజేషన్ అవుతలేదు మనది ఛానల్. ఇది బండనా?
బెల్లం కొట్టే బండ తీసుకో.
మా బెల్లం కొట్టే బండ, మా పిన్ని చెప్పమంది.
ఇవన్నీ నేను ఇప్పుడు ఎవరన్నా అడిగిండ్రా?
మంచిర్యాల ఎవరిదిరా హ్యాపీ?
అరా ఆపిల్.
మంచిర్యాల ఎవరిది చెప్పు.
మంచిగా కదా అన్నది ఇదే.
పా ఇంటి వెనక పోదాంపా, ఇంటి వెనక మంచిగా ఉందట, వీడియో తీసుకుని వద్దాంపా.
ఇదే ఊరవా అవుతుంది.
మాది ఎంటి పీస్ అక్కడది. ఏంటి రెండే ఉన్నాయా రోస్లే? మూడు ఉన్నాయి. ఇక్కడ ఒకటి చిన్నది ఉంది.
Bye bye bye
ఇదే ఫస్ట్ కావచ్చు కదా కాలీఫ్లవర్.
Thank
అబ్బా రెగ్గేలా నాకు నాకు
కడుక్కోండి.
హాయ్ చెప్పు.
bye.
Hi, ఎక్కడికి వచ్చినాం మనం? ఎక్కడికి?
మంచి
మంచిర్యాల. మంచిర్యాల కాదు, గోలివాడ.
గయా గయా.
గోలివాడ. మన వెనక ఏముంది? పత్తి చెట్లు ఉన్నాయి.
దొంగతనం పోతే మనం ఇప్పుడు ఒకదానికైందా రెండు దానికా? ఒకదానికైందా?
ఒకదానికి అవుతుంది ఇది. ఇది తెంపిగా తెంపి ఇంకొక దానికి
అదేం కలుతుందారా మరి?
ఇంకొకటి అయితే అయిపోతుంది మళ్ళీ. అటు ఇంకెందుకు పిన్ని?
ఇది పెద్దగా ఉందా? గీ పూల గుచ్చి.
ఏం కావాలి? నువ్వు ఎవరి కోసం వెతుకుతున్నావురా?
అక్క కోసం.
ఇట్రా. ఏంటిది చెప్పు, ఏంటిది?
ఏమైంది? దగ్గర.
వాటర్ బాటిల్ ఇక్కడ ఉంది. ఇంకా జుట్టులు ఏం పెట్టుకున్నావురా? అని జుట్టులే చిలకలు పెట్టుకుంది, చిలకమ్మలు పెట్టినవారా?
అయ్యో.
తొక్కకురా. ఓకేనా? అంత దగ్గర నుండి తీయకు మళ్ళా, అసలే వ్యూస్ వత్తలేవు జరుగు. అరే బియ్యం వేసిన వాళ్ళు మన సబ్స్క్రైబర్లు అంట కదరా సాయి.
ఏం చేస్తాను? మంచిగా లేదు.
నేను చూస్తా ఎట్లుందో.
మంచిగా లేదు.
ఇట్లా రెండు కోతులు ఫోటోలు దిగుతానే పాపం.
మంచిగా వత్తలేదు.
ఏ మోడల్స్ ఏ గోల్వాడా.
ఏ మంచిగా లేదు.
అది ఇటు ఇక గిది ఇది మెల్లగా పెట్టి ఇది
ఒకటి దొరుకుతుంది.
మెల్లగా మెల్లగా కొంచెం కొంచెం.
ఒకటి మారాలి.
ఈ మ్యాచింగ్ లేవేంది? ఇంతకు మ్యాచింగ్ తెత్తింది కదా.
ఒకటి అరిగిపోయింది.
ఏంటి మ్యాచింగ్ డాడీ?
చిన్న చిన్న వాటి బిందెలు ఒకటేసారి తీసుకున్నాం రా.
ఆహా. అంటే ఒకటి అరిగింది, ఒకటి అరగలేదా?
ఇది
అణిగిందట అరుగుడు.
అనిగిందా?
దాంట్లో ఒకసారి ఇస్తున్నా, ఇక చాలు పెట్టు.
ఈడ రెండు నాలుగేనా?
నాలుగేనా?
ఆ, మూతలు పెట్టు. ఐదు కాలేదా? ఐదు అయినాయి.
నా నాలుగే అయినాయి.
అవి నాలుగు, ఇగో దీ అవి మూడు, ఈ ఈ రెండు.
ఇక్కడ మూడేనా?
ఆ, ఐదు అవుతలేవా?
అయితే అన్న.
ఆ, అంతే పెట్టు. ఎందుకంటే ఎప్పటికి ఏడు అవుతున్నాయి. కూర చేస్తా.
గీ గింత సన్నం నువ్వేనా బాబాయ్ చేసింది?
డబ్బులు లేదా?
మూడు ఉండాలిరా.
డబుల్ ఉంది అని బాగా సన్నం ఉంది.
డబ్బులు వేసింది. దారము సన్నం దారము, దొడ్డు దారం మడిచినట్టుంది.
తింటే.
మసాలా పెట్టాలి పొట్టు.
పసుపు బొట్టు పెట్టాలి.
పసుపు పెట్టింది.
ఆయన పెడుతుంది.
తాతకు పసుపు.
పట్టుకో, ఇటు పట్టుకో.
ఇట్లా పెడతా.
తిప్పురా ఆపిల్, అది తిప్పు.
ఇట్లా తిప్పురా. అయిపోయింది అయిపోయింది. మమ్మీ రమ్మ.
అయిపోయినాయా?
నాన్న ఏ మామ నాన్న మామ నాన్న మామ నాన్నవా?
నేను
ఎందుకు
ఇటు అమ్మను మామని ఎటు పోయినావాను? ఎటు పోయినావాను? కొడతావా మామనట?
ఇట్లా కొట్టు కొట్టు.
షాకి తేవాలి.
కొట్టద్దు మామ కోట్.
తింటావా నువ్వు?
అరే గుర్తు కావురా.
వద్దు అంటాను డైరెక్ట్. ఇంతకుముందు అప్పుడు ఫోన్ చూసి బామ్ బామ్ అంటాంది ఫోన్ని.
మామ ఏమన్నాడు నేను? బామ్ బామా. మామ ఏమన్నాడు నేను? ఏమన్నాడు మామయ్య?
బాగా ఆడుకుందామా
బామ్ బామ్ అన్నాడు. ఆరా చిక్కి ప్యాంటే కానీ పొట్టి అయింది.
కదా.
బాగా ఆడుకుందామా మనం? దా చెప్తావు.
మమ్మీ ఏం చేస్తుందిరా? మమ్మీ ఏం చేస్తాను చూడు.
మమ్మీ ఏం చేస్తాను చెప్పు. ఫోటో తీస్తుందా? ఫోటో కాదు వీడియో అను. ఆ, వీడియో తీస్తుంది మమ్మీ. నువ్వు ఎందుకు లేచినావు ఇప్పుడు? ఆ? ఎందుకు లేచినావు?
ఎప్పుడు చేసిందట.
ఆడుకోవడానికి.
పప్ప లేపిండు కదా నిన్ను. పప్పని కొడదామా? కొడదామా పప్పని? పప్ప భయం లేదు.
ఆ లెవెల్ చిక్కి.
A B C D E F G.
ఏంటిదిరా?
గివట్టు గదద్దు ఇక రాయ్. ఇది వాడుతుంది, ఇట్లా వాడుతుంది రాయ్.
గా బిస్కెట్లు ఎవరైనా ఛాయలు వేసుకుంటారా?
వేసుకుంటారా? బిస్కెట్లు లేవు, అయిపోయినాయి.
గయ్యే బిస్కెట్లు వేసుకుంటారా?
తింటా బిసి నా యా.
నాయాను ఆ, నీకన్నా ముందు ఆడెక్కుతాడు.
మళ్ళా మళ్ళా వచ్చింది వచ్చే
పడుతుందిరా.
ఇలా పడుతుందిరా.
పడది.
ఇది ఆమె తెలియదా?
బుక్ తీ. కింద బుక్ తీసేయి.
ఇది ఎవరిదిరా బుక్? అది మనకి ఆ బుక్ నీది ఎక్కడ? నువ్వు చదువుకుంటాను తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా కానీ మనకు అంత సీరియస్.
నువ్వు బుక్ తెచ్చినావా? మరి అన్నయ్యతో పంపిస్తే అయిపోవు కదా.
గీ గీ
మళ్ళీ పెద్ద లగేజే అవుతుంది మనకి.
వర్ష
ఆ పెద్ద కవర్ ఉన్నది, ఒక బుక్ ఉన్నది, రెండు పర్సులు ఉన్నాయి. అన్నిటికన్నా పెద్ద ఆపిల్ ఉంది.
రాసి
ఆడు చూడు బిస్కెట్లు దాచి పెట్టుకుంటాడు.
అగో.
ఏయ్.
దాని బుక్
ఆ, వర్షదాట.
దాని కవర్ ఏది?
ఒకటే బుక్.
ఓ రెండు పేపర్ రాసి నాకు ఎక్కువ వద్దు. దాంట్లో ఉన్నాయి ఐదు ఆరు పేపర్ రాసి.
తింటది ఈరా.
ఇంకోటి ఆడ తీసి.
కూర్చో నేను కూర్చో.
ఊకో ఆడ ఊకో.
కూర్చోవా?
కూర్చో. ఏం చేయాలి? ఇదా పెన్ పెట్టాలా?
నాకేయి. బిసిడియో మర్చిపో మర్చిపో.
యా.
నేను మర్చిపోనాను.
మర్చిపో.
నాది.
కిసి ఇస్తా, కిసి అంతే, కిసి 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 ఇయ్యవా?
కొరుకురా అని కొరుకు.
కొరుకు, చేయి కొరుకు, తొడ కొరుకు. ఐదు.
కుక్కను కొరకద్దవ్వా.
సబ్స్టిట్యూట్ వాల్యూస్ ఏదో ఏదో రాస్తారు కదా.
ఏ రాసమా?
ఆడి నాకు ఎట్లా చూస్తాను నువ్వు? మనం ఎటు పోతున్నాం చెప్పు. ఎట్లా పోతున్నాం? ఆటో, ఆటో, ఆటోలో పోతున్నాం కదా. ఎక్కడికి? కాదు, ఎన్టీపీసీ. ఎక్కడి నుంచి పోతాను? గోలి గోలివాడ. ఆ, గోలివాడ నుంచి పోతున్నాం ఎన్టీపీసీకి. అయ్యో, మళ్ళీ ఏమొస్తుంది? చూసారు కదా అండి, ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కకున్న బెల్ ఐకాన్ నొక్కండి. దానివల్ల నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. Bye.